హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. ఎటువంటి పప్పు నానబెట్టే అవసరం లేకుండా, పిండి రుబ్బే పనే లేకుండా, పైన క్రిస్పీగా లోపల దూదీలాగా టేస్టీగా కేవలం పదే పది నిమిషాల్లో సూపర్ ఫాస్ట్గా తయారు చేసుకునే వడలండి. ఇవి చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా వన్ కప్ అటుకులను తీసుకోవలసి ఉంటుంది. అటుకులు అనేటివి పలుచనివైనా మందానివైనా సరే అండి. నేను ఇక్కడ మందం అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ అటుకులను యాడ్ చేసుకుందాము. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ పెరుగును కూడా అందులో యాడ్ చేసుకుందాము. పావు కప్పు వాటర్ కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఇలా అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా వీటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుందండి. పెరుగు, వాటర్ మరియు అటుకులు బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు పెరుగులో అటుకులు బాగా నాని ఈ విధంగా మిశ్రమం అనేది ఈ విధంగా గట్టిపడి ఉంటుందండి. ఇలా గట్టిపడిన మిశ్రమంను ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. మధ్యలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవలసి ఉంటుందండి. బ్యాటర్ అనేది మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న వాటిలో ఇప్పుడు అందులో వన్ కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకుందాము. నాలుగు కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్, తురిమి పట్టుకున్న అల్లం, కొన్ని కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా అందులో యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాము. ఒక చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు వడలకు ఏ విధంగా పిండి అవసరమో ఆ కన్సిస్టెన్సీలో మనం ఈ బ్యాటర్ను తయారు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకొని టేస్ట్ చూసి సాల్ట్ ఏమన్నా అవసరం అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని పక్కన పెట్టుకోవలసి ఉంటుంది. ఈలోపు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత హ్యాండ్స్కు ఆయిల్ అప్లై చేసి మనం రెడీగా పెట్టుకున్న బ్యాటర్ను ఈ విధంగా బాల్ మాదిరిగా తయారు చేసుకొని మనం వడలు అనేటివి చేసుకోవలసి ఉంటుందండి. మనకు ఈ బ్యాటర్తో హ్యాండ్ మీదనే చాలా బాగా నీట్గా వడలు అనేది రావడం జరుగుతుందండి. ఎటువంటి కవర్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా హ్యాండ్స్ సహాయంతోనే మనం వడలు అనేటివి తయారు చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వడలను అందులో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇవి క్రిస్పీగా తయారయ్యేంత వరకు వేయించుకోవలసి ఉంటుంది. అప్పుడే మనకి ఇవి బయట క్రిస్పీగా లోపల దూదిలాగా చాలా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా క్రిస్పీగా తయారయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో యాడ్ చేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే అటుకుల వడలు అనేటివి రెడీ అయినట్లండి. ఎటువంటి పప్పు నానబెట్టే అవసరం లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా కేవలం పదే పది నిమిషాల్లో ఇలా అటుకులతో వడలు తయారు చేసి పెడితే అచ్చం దూదిలాగా పైన క్రిస్పీగా మనకు మినప వడలు ఎంత టేస్టీగా ఉంటాయో అంతే టేస్టీగా ఈ అటుకుల వడలు కూడా ఉంటాయండి. వీలైతే ఒక్కసారి ఈ విధంగా ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.